బీటీవీ న్యూస్కి స్వాగతం. ఆలేరు పట్టణంలోని ఘనంగా అయ్యప్ప స్వామి పడిపూజ లక్ష్మణ్ గురుస్వామి కరకమలములచే అత్యంత వైభవోపేతంగా యాట పద్మమ్మ నర్సింగ్ స్వగృహంలో వేలాది మాలాధారణ అయ్యప్ప స్వాములు భక్తులు పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో పడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
యాటా పద్మమ్మ నర్సింగ్ దంపతులకు ముగ్గురు కుమారులు శివగురుస్వామి, కిషోర్ స్వామి, శ్రీకాంత్ స్వామి. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో ప్రతి జనవరి 1వ తారీఖు గణపతి పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, అయ్యప్ప స్వామి అభిషేకాలు, ప్రత్యేకంగా చాముండేశ్వరి అమ్మవారి పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తారు. ఈ పడిపూజ కార్యక్రమానికి ఆలేరు చుట్టూ గ్రామ పరిసర ప్రాంతాల నుండి అయ్యప్ప మాలాధారణ స్వాములు తరలివస్తారు. ఈ సంవత్సరం తొర్రూరు నుండి కృపాకర్ రాజు గురుస్వామి హాజరై మాలాధారణ స్వాములకు అయ్యప్ప స్వామి మాలాధారణ విశిష్టత మరి ఎన్నో గొప్ప విషయాలను తెలపడం జరిగింది. ఈ పడిపూజ కార్యక్రమంలో కొత్తపల్లి బాలుగురుస్వామి పాల్గొని, అయ్యా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, నా గుండెల్లోని బాధ నీకు చెప్పాలయ్యా అంటూ వారి పాటతో భక్తులను పరవశించిపోయేలా చేశారు. ఈ పడిపూజ కార్యక్రమంలో ప్రత్యేకంగా మ్యాక్స్ డీజే శ్రీనివాస్ ఆధ్వర్యంలో అయ్యప్ప భజన్స్, కీబోర్డ్ రాజు, నీరజ వారి బృందం గానామృతాలతో స్వామివారి శరణు ఘోషలతో ఆలేరు పట్టణమంతా మారుమోగింది. చివరి ఘట్టం పదునెట్టాంబడిపై విలక్కులు పెట్టి పడిని వెలిగించి స్వామివారికి హారతులిచ్చి లోకవీరం చెప్పి క్షమాపణలతో ముగించి అయ్యప్ప స్వాములకు భక్తులకు ఘనంగా అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసినారు.
అందరు తొందరగా కూర్చోవాలి స్వామి. స్వామి శరణం, స్వామి శరణం. స్వాములు అందరూ కూర్చోవాలి దయచేసి.
సంవత్సరం జనవరి 1 రోజు మనకు ఈ పడిపూజ కార్యక్రమము నిర్వహించి మనకు కనుల పండుగగా చేస్తున్న శివగురుస్వామికి హృదయపూర్వక అభినందనలు.
నూతన సంవత్సరం అసలు మనకు ఉగాది పండుగ.
స్వామి శరణమయ్యప్ప.
మన నూతన సంవత్సరం అంటే ఉగాది.
ఈ నూతన సంవత్సరంలో ఆలేరులో జరిగిన బ్రహ్మాండమైన పడిపూజ యాట శివ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ఈ పూజ జరగడం జరిగింది.
అంతేనా? అందరూ ఒకసారి చెప్పండి, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
యాట శివ గురు బ్రదర్స్ కిషోర్ స్వామి వీరందరి ఆధ్వర్యంలో ఈ ఆలేరు గ్రామంలో
జై శ్రీరామ్. నూతన సంవత్సర శుభగాథ సేవకులు కూడా చెప్పండి దయచేసి, ఎవరైనా సరే అయ్యప్పల పండుగ, ఎందుకంటే మాలేసుకుని మనకు అది పండుగ కాదు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా దీక్షలో కన్యాస్వాముల గురించే ఎక్కువ మేము బాధపడతాం. కన్యాస్వాములు దాదాపు ఒక 2-3 సంవత్సరాల కంచి సిస్టమేటిక్గా లేకుండా కొద్దిగా వాళ్ళు గురుస్వాముల మాటను కూడా ఖాతరు చేయకుండా దీక్షలో ఇబ్బందులు పడుతున్నారు.
చెప్పాలంటే చాలా ఉన్నాయి కాబట్టి అందరికీ తెలుసు.
కాబట్టి దయచేసి కన్యాస్వాములందరికీ విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లో దీక్షలో ఇబ్బంది పడకుండా, ఎందుకంటే శబరిమల ఆషామాషి కాదు దీక్ష అంటే.
చెప్తా బాలన్న చెప్పని ఆ బావస్వామి దగ్గర కూడా పోకుండా సమాధి దగ్గర పోవద్దని చెప్పేసి
ప్రతి పూజలో చెప్తున్నాం, మాలేస్తే దీక్ష, మానేస్తే శిక్ష, మధ్యాహ్నం భిక్ష, మరి జన్మకు రక్ష, ఇది అయ్యప్ప దీక్ష అని పదే పదే ఈ యొక్క 35 సంవత్సరాల నుంచి ఇదే మాటను చెప్తూ స్వాములందరినీ దాదాపు ఒక 5 నుంచి 6 వేల వరకు ఈ 35 సంవత్సరాలలో తీసుకుపోవడం జరుగుతుంది.
స్వామి శరణం. మనము మాల వేసుకొని ఎదురుగా జ్వరం వస్తేనే మనము పోయి స్నానం చేస్తాం. అలాంటి శబరిమల ఎరుమేలి దర్గాకు దయచేసి అయ్యప్పలు ఎవరు అంటే వాళ్ళ ఇష్టము కాబట్టి ఎవరు తెలియకుండా మేము కూడా పోయినాము, తెలిసిన తర్వాత బంద్ చేసినాం, అర్థం చేసుకోవాలి.
నేను కూడా ఒక 60 సార్లు శబరిమలకి వెళ్ళడం జరిగింది. కాబట్టి అయ్యప్ప భక్తులారా, నవంబర్ డిసెంబరే కాదు, ఎప్పుడు కూడా దీక్షలో ఉండాలి.
తెలియనప్పుడు మేము కూడా పోయినాం, తెలిసిన తర్వాత తెలియకపోతే తప్పు కాదు, తెలిసిపోతే తప్పు.
మనం దీక్షలో ఉన్నప్పుడు కొంత మనం ఏదో ఒకటి త్యజించాలి.
మరి తెలిసి ఎవరు పోకూడదు.
అది సిగరెటే కానీ, పానే కానీ, గుటకాయే కానీ ఏదైనా కూడా మనం త్యజించాలి.
స్వామి అలాగే అయ్యప్ప
అప్పుడే మనకు మాల వేసినందుకు దీక్ష సద్వినియోగం అవుతుంది.
ఈ సంవత్సరం ఉన్నది కావున అయ్యప్ప గుడి స్టార్ట్ అయితే కాబట్టి పోయిన సంవత్సరం దాతలందరూ ఫస్ట్ కూడా గుడి నిర్మాణానికి ఇక్కడి నుంచి దాతలు కాబట్టి ఇదివరకు వస్తున్న దాతలు కూడా అయ్యప్ప గుడికి అది ఇచ్చి దాతలు ఎవరున్నా కూడా మర్యాద ఇక్కడ వేసినారు సంప్రదిస్తున్నారు.
ఆషామాషి దీక్ష కాదండి అయ్యప్ప దీక్ష అంటే. ఏ దేవుడైనా మన్నిస్తాడేమో కానీ అయ్యప్ప దీక్షలో స్వామి మన్నించడు. ఎందుకు మన్నించడంటే మనం ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే మనను కరెంటు ట్రాన్స్ఫారం దగ్గర పోయి ముట్టుకున్నా కూడా ఏ డాక్టర్ చేతిలోనైనా బతుకుతామేమో కానీ ఈ దీక్షలో జీవితాంతం వెంటాడి ఒక జింకను ఒక సింహం వెంటాడినట్టుగా వెంటాడి వెంటాడి వేధించి మనను బాధిస్తుంది సంవత్సరాంతం వరకు.
అలాగే మనలో గురుస్వాములు స్వామి దాతలు అయ్యప్ప స్వాములు కాదు, ఇంకెవరైనా సరే స్వాములు బాగుంటుంది.
అలాంటి దీక్షను మనం తప్పులు చేయకుండా ఉండాలని ఈ నూతన సంవత్సరంలో వీరందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఆలేరు స్వామి, అలాగే కొత్తపల్లి బాలు స్వామి, అలాగే సీను స్వామి, మా యొక్క ప్రఖ్యాత గాయకుడు మన నెక్కొండ రాజు స్వామి, అలాగే నీరజ స్వామి, వీళ్ళంతా బృందము ప్రత్యేకంగా ఈ రోజు నా పుట్టినరోజు కాబట్టి ప్రత్యేకంగా ఆలేరు రావాలి స్వామి, మీరు కొన్ని స్వాములకు ముచ్చట్లు చెప్పాలంటే చెప్పడం జరుగుతున్నది.
మాల కూర్చోవాలి, కూర్చోమమ్మా. స్వామి స్వామి కూర్చోండి, నిమిషాలు. స్వామి సేవలో అందుకోవాలి. బాబు ఇద్దరు అలాగే బృందం
దయచేసి మాలేస్తే దీక్ష, మానేస్తే శిక్ష అనే ఈ యొక్క చరణాలను మర్చిపోకుండా when you are show then he slow, అదొకటి గుర్తుపెట్టుకోండి.
శరణ్ శివగిరీష శ్రీకాంత నీరజ్ పేరు పేరు
When you are show then he slow, that is the power of Ayyappa. ఎట్టి పరిస్థితుల్లో దీక్షలో మాత్రం ఇబ్బంది పడకండి. మా యొక్క శివ గురుస్వామి, యాట శివ గురుస్వామి ప్రత్యేకంగా పిలవడం, రావడం, 22వ పాదం చేస్తున్న ఈ గురుస్వామికి అనేకమైనటువంటి దీక్షలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ముగ్గురు అన్నదమ్ములు, ఆ ముగ్గురు అన్నదమ్ములు కలిసినట్టుగా, ఏ ముగ్గురు అన్నదమ్ములు?
వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప కలిసి ఉన్నట్టుగా వీళ్ళు ఉండాలని, వీళ్ళ కుటుంబం ఆయురారోగ్య భోగభాగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఒక సీనియర్ గురుస్వామిగా ఆకాంక్షిస్తూ, అలాగే వారందరికీ శుభంగా జరగాలని ఈ యొక్క సంవత్సరాంతం వరకు కాదు, వారు ఉన్నంత వరకు ఈ గ్రామంలో అంటే ఆలేరులో పడిపూజ పెట్టి వారి భుజ స్కంధాలపై ఈ కార్యక్రమం చేయాలి. మాలాంటి సీనియర్ను పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
నూతన సంవత్సరం అనగానే మన ఆంగ్ల అది కాదు కాబట్టి 1వ తారీఖు జనవరి 1వ తారీఖు పడిపూజ అనగానే వచ్చిన మా ఆలేరు గురుస్వాములు మరియు పరిసర గురుస్వాములకు కన్నె కత్తి గద్ద గద గురు పేరు అందరి స్వాములకు మరియు అయ్యప్ప భక్తులు సివిల్ నాన్ అయ్యప్ప భక్తులు అందరికీ మరియు మ్యాక్సిన్ అన్న వారికి, బాలన్న గారికి, వరంగల్ శరణ్ శబరిగిరి భజన బృందానికి, కృపాకర్ గురుస్వామి గారికి పేరు పేరున ధన్యవాదాలు. స్వామి ఏ శరణమయ్యప్ప. అంతేనా?